కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను చిత్తశుద్ధితో అమలు చేయాలని మంచిర్యాల జిల్లా సిపిఐ కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ అన్నారు. గురువారం బెల్లంపల్లి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రెండవసారి జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన లక్ష్మణ్ను పట్టణ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీ పైన జరుపుతున్న మారణ హోమాన్ని వెంటనే రద్దు చేసి వారితో శాంతి చర్చలు జరిపి మానవ హక్కులను కాపాడాలన్నారు. గిరిజనులు సాగు చేస్తున్న పోడు భూములకు పట్టాలివ్వాలన్నారు. 2024-25 సంవత్సరానికి సంబంధించిన సింగరేణి లాభాలను ప్రకటించి గని కార్మికులకు 40% వాటాను ప్రకటించాలని కోరారు. మరోవైపు బెల్లంపల్లిలో బస్సు డిపోను నిర్మించాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత communist party. Red salute comrade Laxman గారికి, రెడ్ సెల్యూట్ కామ్రేడ్ లక్ష్మణ్ గారికి, రెడ్ సెల్యూట్.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా 4వ మహాసభలు ఈ నెల 21, 22 తేదీలలో మంచిర్యాల పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. 21వ తేదీన జరిగినటువంటి ప్రదర్శనకు బెల్లంపల్లి పట్టణం నుండి వచ్చినటువంటి పార్టీ ప్రజా సంఘాల శ్రేణులకు, ప్రజలకు మంచిర్యాల జిల్లా సమితి పక్షాన అభివందనాలు తెలియజేస్తూ 22వ తేదీన ప్రతినిధుల సభ నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సభలో 43 మంది కౌన్సిల్ సభ్యులను, 8 మంది ఆహ్వానితులు క్యాండిడేట్ సభ్యులను, 51 మంది కౌన్సిల్ సభ్యులుగా, 15 మంది కార్యవర్గ సభ్యులుగా, ఒకరిని శాశ్వత ఆహ్వానితులుగా 16 మందిని కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. మరి ఏదైతే ఈ జిల్లా మహాసభలలో సుమారు 22 తీర్మానాలు చేయడం అనేది జరిగింది. ఆ యొక్క తీర్మానాల అమలుకు జిల్లా పార్టీ ప్రజా పోరాటాలు చేయడానికి తీర్మానాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బెల్లంపల్లి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీ, అదేవిధంగా బస్ డిపో, మరి అదేవిధంగా పాలిటెక్నిక్ అప్డేషన్తో పాటు నర్సింగ్ కాలేజీ, అగ్రికల్చర్ కాలేజీ మరి వాటిని కూడా నిర్వహించాలని చెప్పి తీర్మానం చేయడం అనేది జరిగింది. ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించి ఈ జిల్లాకు సాగునీరు, త్రాగునీరు అందించాలని చెప్పి, అదేవిధంగా బెల్లంపల్లి పట్టణానికి గోదావరి నీరు అందించాలని చెప్పి, మరి ఏదైతే కగార్ ఆపరేషన్తో చేస్తున్నటువంటి కేంద్రం ఒక కగార్ ఆపరేషన్ ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి, మరి అదేవిధంగా రైతులు పండించే పంటకు ప్రతి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు వచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయాలని చెప్పి మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి బెల్లంపల్లి పట్టణ మహాసభలో చేసినటువంటి తీర్మానాలను కూడా అమలుకై పోరాట కార్యక్రమాన్ని తీసుకోవడానికి ఈ జిల్లాలో చేసినటువంటి తీర్మానాలను అమలుకై మరి పోరాట కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ యొక్క మహాసభలలో నూతనంగా ఎన్నుకున్నటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులకు మరి అదేవిధంగా జిల్లా సంస్థ సభ్యులకు జిల్లా సంస్థ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయేటువంటి రోజులలో మరి ప్రజా పోరాటాలు నిర్వహించి మరి ప్రజల యొక్క సంక్షేమ పథకాలు ఏదైతే ప్రభుత్వం చేసిందో వాటిని అన్నిటి కూడా అమలు చేసే విధంగా నూతన రేషన్ కార్డులను మరి అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీల విధంగా పెన్షన్స్లు అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఇందిరమ్మ ఇళ్లను అర్హులైనటువంటి వారికి పార్టీలకు అతీతంగా పారదర్శకంగా ఇవ్వాలని చెప్పి వివిధ తీర్మానాలు నిర్వహించడం జరిగింది. ఆ తీర్మానాలను అమలు చేయడానికి కమ్యూనిస్టు పార్టీ రాబోయేటువంటి రోజులలో ప్రజా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి ఈరోజు బెల్లంపల్లి పట్టణ కౌన్సిల్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా మరి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి జిల్లా కార్యదర్శిగా రెండవసారి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మరి రాష్ట్ర నాయకత్వానికి మరి జిల్లా నూతన కౌన్సిల్ సభ్యులకు ప్రధానంగా బెల్లంపల్లి పట్టణ కౌన్సిల్ సభ్యులందరూ కూడా సన్మానం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా నా వ్యక్తిగతంగా మరి జిల్లా పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.